హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ గురించి మీ పర్సన్ యొక్క ఇంట్యూషన్ ఎలా ఉంది ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. వీటిని ఇలా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సెకండ్ వన్ ఏమో జడ్జిమెంట్ రావడం అయితే జరిగిందండి. థర్డ్ది క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్దేమో 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్దేమో 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. Sixth one hierophant, seventh knight of swords energy, eighth one ఏమో 5 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. Ninth one the world card వచ్చింది. టెన్త్దేమో 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. అంటే మీ వ్యక్తి ఇప్పుడు 24/7 మీ గురించే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. అంటే ఇప్పటికి వారి యొక్క కలల ప్రపంచమే కానీ నిజ జీవితంలోనే కానీ, అంటే బాడీ తను ఎక్కడ ఉన్నా body is present, mind is absent అంటారు కదా, ఆ విధంగా అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారండి. అంత బాగా అయితే లేరు. వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీ యొక్క థాట్సే ఉన్నాయి. అంటే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు రీచ్ అవుదామా, మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దామా, ఇది తప్ప తన మైండ్లో ఇంకొకటి లేదు. తన ఇంట్యూషన్ కూడా మీరే కావాలని చెప్తూ ఉంది. అంటే తనకు ఇప్పుడు మీ పర్సన్కి మీకు ఎగ్జాక్ట్లీగా స్పేస్ వచ్చేసి అయితే 4 ఇయర్స్ అయితే అవుతుంది. 4 ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. మీ ఇద్దరికి కూడా ముఖచూపులు అయితే లేవండి. తను అంటే మీ లైఫ్లోకి రావాలని మీరు కొండంత ఆశతోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు వ్యూవర్స్. అలాగే మీ యొక్క పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావాలని చూస్తూ ఉన్నారు. కానీ అందుకు అంటే తాను చేయాలనుకున్నా కానీ చుట్టూతల ఉన్న వాళ్ళు తనకి సహకరించడం లేదన్నమాట. అంటే తను ధైర్యం అనేది ఒక అది గట్టి డెసిషన్ అనేది తీసుకుంటే తను మా లైఫ్లోకి వస్తారు కదా అని మీరు అనొచ్చు. కానీ తన ఫ్యామిలీ ఒప్పుకోవడం లేదు. తన లైఫ్లో ఫ్యామిలీ ఉన్నా, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నా, ఎవరున్నా కూడా వాళ్ళు ఒప్పుకోవడం లేదు. వారు మిమ్మల్ని వద్దని చెప్తూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తి యొక్క ఇంట్యూషన్ మాత్రం మీరే కావాలంటుంది, మీతోటే కలిసి ఉండాలనుకుంటున్నారు. మీ వ్యక్తి జడ్జిమెంట్ కూడా మీ వైపుగానే, వారికి న్యాయం జరగాలి, మీకు న్యాయం జరగాలి అనే విధంగా ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. వారి యొక్క అంటే డే అంటే పడుకోవడము మీ థాట్స్ తోటే పడుకోవడం, డే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవగానే మీ యొక్క ఆలోచనలతోటి మీరేం చేస్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనే క్యూరియాసిటీ తప్ప ఇంకొక ఆలోచన మీ వ్యక్తికి అయితే లేదండి. మీ వైపుగానే ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, మీరు ఏం చేస్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు వారి లైఫ్లోకి తిరిగి వస్తారా రారా, మీరు ఏదైనా యాటిట్యూడ్ అనేది చూపెట్టే అవకాశం ఉందా, ఇక తనని నమ్మరా, ఇక తన లైఫ్ ఇలాగే ఉంటుందా అనే వర్షన్లో మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని గతంలో రిజెక్ట్ చేసేవారండి. అంటే మీరు తనని చేజ్ చేయడం, తాను మిమ్మల్ని వద్దు వద్దు అని రిజెక్ట్ చేయడం, ఇలాగే మీకు సీన్ రిపీటెడ్ అవుతూ ఉండేది. మీ మీ పైన వద్దని రిజెక్ట్ చేయడం, మీ ప్రేమని కాదనడం, మీ లవ్, కేర్, ఎమోషన్స్ ఏవి కూడా మీ వాటితోటి మీ వ్యక్తికి సంబంధం లేదు. తన లైఫ్ ఏంటో తను చూజ్ చేసుకున్నామా, హ్యాపీగా ఉన్నామా అంతే. అంటే తన లైఫ్లో ఏం జరుగుతుందని కూడా మీకు పూర్తిగా తెలియనియరు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీరు తనతోటి ఉన్నా కానీ తన గురించి మీకు ఒక 5% తప్ప మిగతా 95% ఏం తెలియదు. 95 ఏంది, 99% తెలియదు అంతే. అలా హిడెన్గా మెయింటైన్ చేయడం అనేది జరిగింది. పైగా మిమ్మల్ని నిందించారు, అవమానించారు, మామూలుగా కాదు, బీభత్సమైన అవమానము. అంటే తన వాళ్ళ ముందు, తన ఫ్యామిలీ ముందు మీకు మీరు ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయ్యేలాంటి సిచ్యువేషన్, అంటే మీరు ఆత్మన్యూన్యత భావానికి గురయ్యేలాగా, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకునేలాగా మీకు ఎన్నో ఆప్షన్స్, అవకాశాలు అయితే కల్పించారు. మీరు తను కల్పించిన ఆ ప్రపంచం, ఆ స్వప్నాల నుంచి బయటికి రావడానికి మీకైతే చాలా కాలం అయితే పట్టిందండి. మీ స్పేస్ 4 ఇయర్స్ అయినా తన యొక్క ఆలోచనలు, తను మీకు చేసిన నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ అయితే మీరు మామూలుగా ఏడవలేదండి. వ్యూవర్స్ అయితే విపరీతమైన పెయిన్ అయితే అనుభవించారు. మీ గోడు వినే నాదుడే లేరు, అంత పెయిన్ అయితే అనుభవించారు దేవుడు ముందు. ఇప్పుడు ఆ వ్యక్తి అలా దేవుడి ముందు చెప్పుకుంటున్నారనమాట, నేను నా వ్యక్తికి చాలా పెయిన్ ఇచ్చాను, నమ్మక ద్రోహం చేశాను, చీటింగ్ చేశాను, బంధం పేరు చెప్పి మోసం చేశాను, నా లైఫ్ నేను చూజ్ చేసుకున్నాను, తను ఏమైపోతుందో అని ఆలోచించలేదు, నేను థర్డ్ పార్టీ కోసం నేను ఎన్నెన్నో తననే సాక్రిఫైస్ చేశాను, నేను థర్డ్ పార్టీకి ఎన్ని చేసినా థర్డ్ పార్టీ దగ్గర నాకు వాల్యూ అనేది లేదు, ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది అని మీ వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా వేగంగా మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారండి.
మిమ్మల్ని వెళ్ళగొట్టిన విధానమే గుర్తుకొస్తుంది తనకి. మీరు తన లైఫ్లో నుంచి డబ్బు పరంగానే మిమ్మల్ని ఇన్సల్ట్ అయితే చేయడం అయితే జరిగింది. కేవలం థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం కూడా డబ్బు పర్పసే. అంటే మీరు థర్డ్ పార్టీకి ఏమాత్రం తీసిపోరు, అన్నిట్లో బెటర్గానే ఉన్నారు. మీకంటే థర్డ్ పార్టీ దగ్గర నుంచి మనీ పెంటికల్స్ అనేటివి లాక్కోవచ్చు అనే ఒక మైండ్ సెట్ తోటి ఆ పర్సన్ మీ నుంచి మిమ్మల్ని let go అయ్యి వెళ్ళిపోయేలాగా చేశారు. ఆ వ్యక్తి తన జీవితంలో తన ఫ్యామిలీతోటే కలిసి ఉన్నారు. ఇది ఎక్కువగా ఫీమేల్ ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీ యొక్క వ్యక్తి అయితే మేల్ అయితే తను మిమ్మల్ని అయితే ఇలా చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీతోటి అంటే మిమ్మల్ని ఎప్పుడు ఏంటంటే ఒక వంటింటి కుందేలాగానే చేశారండి. అంటే మీకు బయటి ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియదు, మీకు ఎలాంటి జ్ఞానం అనేది లేదు, సొసైటీ జ్ఞానం, మీరు సోషల్ పర్సన్ కాదు. అది ఇప్పుడు మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు, మీతో కలిసి ఫీల్డ్స్కి ట్రిప్స్కి వెళ్ళాలి, జాలీగా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో తనకి ఇప్పుడు ఎన్ని ఆప్షన్స్ వచ్చినా వాటన్నిటిని కూడా వద్దు అని చెప్పేస్తున్నారు, తెగించేసి చెప్పేస్తున్నారు. అక్కడ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతున్నారు. కొంత ధైర్యం అనేది తెచ్చుకుంటూ ఉన్నారు. కానీ రీయూనియన్కి మాత్రం తన ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయడం లేదు. అంటే ఆ విషయంలో మాత్రం తను ఏంటంటే బ్యాక్ స్టెప్ వేసి చెప్తూ ఉన్నారు, మీరు వద్దని చెప్తున్నారు, వద్దని చెప్తూ ఉన్నారు. వేరే పర్సన్ తన లైఫ్లోకి న్యూ పర్సన్ని ఇన్వైట్ చేయమని చెప్తూ ఉన్నారు. అది తను భరించలేకపోతున్నారు. మీరే కావాలని తెగించి మాత్రం చెప్పేయలేకపోతున్నారు. అందువల్ల మీకు వారికి రీయూనియన్ అయితే లేట్ అయితే అవుతుంది. మీ యొక్క వ్యక్తి యొక్క ఏజ్ అయితే మీ ఇద్దరిది కూడా మీకు మీ పర్సన్కి 5 నుంచి 2-3 ఇయర్స్ అంత గ్యాపే ఉంటుంది. అంతే పెద్ద ఏజ్ ఏమి ఉండదు. తన యొక్క ఆలోచన సరళి ఎలా ఉంటుందంటే చాలా ఇమ్మెచ్యూర్డ్గా ఉంటుందండి. సరైన డెసిషన్ తీసుకోరు. అంటే అయినది ఆకున పెట్టేస్తారు, కానీ దాన్ని కంచాన పెట్టే మనస్తత్వం. అంటే ఏం చేస్తారో, ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో ఆ పర్సన్కే తెలియదు. అలాంటి మైండ్ సెట్ ఉన్నది మీ యొక్క వ్యక్తికి అయితే. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. U letter, G letter, N letter, O letter, H letter, C letter, F letter, L letter, Z letter, D letter, J letter, R letter, V letter, A letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఏ రాశులు వస్తాయో చూద్దాము. మిథున రాశి అండి, వృశ్చిక రాశి, మీన రాశి, సింహరాశి, కర్కాటక రాశి. ఈ రాశి వాళ్ళకి ఈ రీడింగ్ అనేది ఎక్కువ రెజనేట్ అవుతుంది. మిగతా వాళ్ళు కూడా మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోవచ్చు.
డేట్ ఆఫ్ బర్త్లు 7 అండి, 7, 27, 18, 20, 15, 17, 24, 11, 9, 13, 3, 28, 29, 26, 22. ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి. ఇన్ the near future అని రావడం అయితే జరిగింది. మీకు రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. Ask for help from others. మీకు ఏదైనా ప్రశ్నలకు సమాధానం తెలియనట్లయినంటే ఎవరైనా పెద్ద వ్యక్తులు, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి సజెషన్స్ తీసుకొని మీ లైఫ్లో మీరైతే ముందుకైతే వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళకి ఎంతో జీవిత అనుభవం అనేది ఉంటుందండి. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన ప్రతి ఒక్కరిని కూడా క్షమించి వదిలేయండి. ఎందుకంటే వాళ్ళ గురించి తలుచుకోవడం వల్ల వాళ్ళకున్న నెగిటివిటీ మొత్తం మీ పైన మీ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఎక్కువగా చూపిస్తుంది. శత్రువులైనా సరే క్షమించి వదిలేయండి, అప్పుడే మీకు అంత మంచి జరుగుతుందండి. నో నీడ్ టు వర్రీ, దేని గురించి పెద్దగా బాధపడకండి, భయపడకండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. రికవరీ, మీరు కోల్పోయిన ప్రతి ఒక్కటి కూడా మీకు జీవితంలోకి రాబోతుందండి. పర్ఫెక్ట్ టైం, మీకంటూ పర్ఫెక్ట్ టైం అనేది రాబోతుంది మీ జీవితంలోకి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. ప్రతి రాశి వారికి మీ యొక్క వ్యక్తితోటి మీకు ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దామండి. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మేషరాశి వారికి మీ వ్యక్తితోటి మీకు ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది చూపిస్తుంది. ఇన్ నెక్స్ట్ 24 అవర్స్ అని రావడం అయితే జరిగింది. మీకు చాలా వేగంగా అయితే రీయూనియన్ అయితే చూపిస్తుంది. అంటే కాల్ ఆర్ మెసేజ్ లేదా తనే కనిపించడం ఏదో ఒకటి అయితే జరుగుతుందండి. మీ వ్యక్తి నుంచి మీకు సైన్స్ అయితే వస్తాయి. ఇన్ అది వృషభ రాశి వాళ్ళకి ఇన్ 24 డేస్, మీకు 24 డేస్ చూపిస్తుందండి మీ వ్యక్తితోటి. అలాగే మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగింది. మీ వ్యక్తితోటి మీకు జూలై మంత్లో అయితే చూపిస్తుంది. అంత పీరియడ్ అంటే మీకు నెక్స్ట్ మంత్లో చూపిస్తుందండి. అలాగే కర్కాటక రాశి, క్యాన్సర్ వాళ్ళకి confusing work, depression in work అని రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి కన్ఫ్యూజన్గా ఉన్నాను, వర్క్ పరంగా, అలాగే డిప్రెషన్ స్టేట్లో ఉన్నాను అంటే రీయూనియన్కి కొంచెం డిలేస్ అనేటివి మీకు జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అలాగే సింహరాశి వాళ్ళకి, లియో వాళ్ళకి Difficulties in work have patience అని రావడం అయితే జరిగింది. మీకు తనకు డిఫికల్టీస్ మీకు డిఫికల్ట్ అంటే మీ యొక్క మైండ్ సెట్లో కొంచెం నెగిటివిటీ అనేది ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కూడా మీకు రీయూనియన్ అనేది లేటుగా జరుగుతుందని సింహరాశి వాళ్ళకైతే రావడం అయితే జరిగింది. అలాగే కన్యారాశి వర్గో వాళ్ళకి on date 6/15 or 24 of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి విత్ ఇన్ 1 ఇయర్ అని చూపిస్తుంది. మీకు 1 ఇయర్లో కంపల్సరీ రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి in next 1 week you will get the solution అని రావడం అయితే జరిగింది అని మీకు సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ధనస్సు రాశి సాజిటేరియస్ మీకేమో ఇన్ డిసెంబర్ మంత్ అని రావడం అయితే జరిగిందండి. మీకు మీ వ్యక్తికి డిసెంబర్ మంత్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి అప్ టు 9 వీక్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే కుంభరాశి ఆక్వేరియస్ వాళ్ళకి మీకేమో ఇన్ 22 డేస్ అని రావడం అయితే జరిగిందండి. మీనరాశి స్పైసీస్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ ఆగస్ట్ అని రావడం అయితే జరిగింది. అంటే మీ వ్యక్తి ఏ ఇంట్యూషన్ పరంగానైతే మీరు తన లైఫ్లోకి రావాలనే మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు కూడా మేనిఫెస్ట్ అనేది చేసుకోండి, మా వ్యక్తి మా జీవితంలోకి రావాలనేసి. మీ వ్యక్తి చాలా వేగంగా అయితే మీ లైఫ్లోకి వస్తారు. మీరు పాజిటివ్ ఇంటెన్షన్ తోటి అయితే ఉండండి. వారి ఇంట్యూషన్ అయితే మిమ్మల్ని కోరుకుంటుంది. అంటే ఇంకా అదర్ ఆప్షన్స్ వాళ్ళ ఫ్యామిలీ ఎన్నెన్నో చూపెట్టినా, తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినా కొంత నెగిటివిటీ అనేది చూడడం అనేది జరిగింది. కాబట్టి తనకి ఇప్పుడు ఎవరు వద్దు అని అనిపిస్తుంది. తనకి మీరు మాత్రమే కావాలి అని ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ వ్యక్తి 100% మీ లైఫ్లోకి వస్తారా రారా అనేసి కూడా పెండిలం గారిని అయితే అడుగుదామండి. మీకు ఎలాంటి సమాధానాలు వస్తాయి అనేసి చూద్దాము. యూనివర్స్ పెండిలం గారు వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Universe gratitude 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 universe positive సమాధానాలు అయితే ఇవ్వండి. యూనివర్స్ పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా? చాలా వేగంగా మూవ్ అవుతుందండి చూడండి. మీ పర్సన్ 100% మీ లైఫ్లోకి అయితే వస్తారు. వారి ఇంట్యూషన్ మిమ్మల్ని కోరుకుంటుంది. పాజిటివ్ ఎనర్జీస్ అయితే వచ్చాయి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఈ పాయింట్స్ 30 to 40 వరకు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.